రేపు kesamudram మండలం పలు అభివృద్ధి పనులతోటి ముస్తాబు కాబోతున్నది. ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం పనులన్నీ ముగించుకోవడం జరిగింది. రేపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క, ఎంపీ మరియు ఎమ్మెల్యే లోకల్ ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలతోటి 450 కోట్ల పలు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయడానికి రేపు kesamudram మండలానికి విచ్చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నిర్వహించేటువంటి భారీ బహిరంగ సభ కూడా kesamudram మండలంలో రేపు చోటు చేసుకోబోతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కానీ అధికార యంత్రాంగం కానీ భారీ ముమ్మరంగా కసరత్తు చేసి అభివృద్ధి పనులను ప్రజలకు తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్లాలనే నేపథ్యంలోని బహిరంగ సభ కూడా పెట్టినట్టు మనకు తెలియవస్తుంది. రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఈ సభ యొక్క దిశానిర్దేశం చేయబోతున్నట్టు అందుకోసమనే ప్రభుత్వ సలహాదారు అయినటువంటి వేం నరేందర్ రెడ్డి మరియు డిప్యూటీ సీఎం, ఇద్దరు మంత్రులు పొంగులేటి మరియు సీతక్క, లోకల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి భూక్య మురళీ నాయక్ మరియు బలరాం నాయక్ గారిని రేపు mahabubabad జిల్లాలో స్థానిక ఎన్నికల గురించి దిశానిర్దేశం చేయబోతున్నట్టు ఈ సభల ద్వారా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే పనులన్నీ ముగించినట్టు ప్రభుత్వ యంత్రాంగం చెప్పడం జరిగింది. 15,000 నుంచి 20,000 మంది మధ్యలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నట్టు మనకు తెలియబోతుంది. ఇప్పటికీ చాలా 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 మంది ప్రజలలో మంచి ఊహాగానాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం చేసినటువంటి పలు పథకాలను రేపు ఏ విధంగా ప్రవేశపెట్టబోతున్నారు, ఏది చేయబోతున్నారు అనేది చూడబోతున్నట్టు మనకి సమాచారం తెలుస్తుంది.